Welcome to Priya's Crafts and Cooking.
Hello అండి, ఈరోజు వీడియో వచ్చి సొరకాయ తపాలచెక్కలు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ టైంలో చక్కగా స్నాక్స్లా చేసుకోవచ్చండి. దీనికి కావాల్సిన పదార్థాలు: సొరకాయ తురుము రెండు కప్పులు, బియ్యం పిండి నాలుగు కప్పులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిపప్పు, జీలకర్ర.
ఒక బౌల్ తీసుకొని అందులో ఫోర్ కప్స్ బియ్యం పిండిని, అలాగే రెండు కప్పులు సొరకాయ తురుమును, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, పచ్చిపప్పు అన్నీ వేసి కలుపుకోవాలండి. ఇది ముద్దలా కలుపుకోవాలండి. ముద్దలా కలుపుకునేటప్పుడు మనకి వాటర్ ఎక్కువ పట్టవండి. ఈ సొరకాయ తురుములోని వాటరే సరిపోతాయి మ్యాక్సిమం. ఒకవేళ సరిపోకపోతే అప్పుడు కొంచెం లైట్గా వాటర్ కలుపుకోవాలండి.
నేను సాల్ట్ వేయమని చెప్పడం మర్చిపోయానండి. సాల్ట్ కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి.
పిండిని ఇలా ముద్దలా కలిపేసుకోవాలండి.
ఇప్పుడు ఒక తడిపిన క్లాత్ని తీసుకొని దానిపై చిన్న ఉండలుగా చేసుకున్న పిండి ముద్దను
చేతి వేళ్లతో ఒత్తుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక
మనం ముందుగా ఒత్తి పెట్టుకున్న చెక్కలను ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, అటు ఇటు బాగా కాలిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, సొరకాయ తపాలచెక్కలు రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి. Thank you.